హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అంటే అప్పుడు సమ్మర్లో మేలో మే ఫస్ట్ వీక్లో అప్పడాలు వడియాలు పెట్టాను కదా. సో నేను ఫస్ట్ టైం ఆయిల్లో వేయించినప్పుడు వీడియో షూట్ చేయలేదు. సో ఇప్పుడు ఈ వీడియో షూట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయి ఆ రోజు పెట్టిన వడియాలు, ఎంత సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. ఆ రోజు నేను ఇంకా ఏదో బిజీలో ఉండి ఆ రోజు వీడియో షూట్ చేయలేదండి. ఈరోజు చేస్తున్నాను వడియాలు. అది సమ్మర్లో పెట్టిన వడియాలు, అంటే ఓన్లీ పెట్టిన వడియాలే నేను వీడియో షూట్ చేశాను, కాల్చినవి మాత్రం నేను తీయలేదు. సో అందుకని ఇప్పుడు ఈ వీడియో షూట్ చేసి ఈరోజు అప్లోడ్ చేస్తాను. వావ్, ఎంత సూపర్ ఉన్నాయి కదా. ఇంక ఇప్పుడు ఫుల్ రెయిన్లు ఉన్నాయండి, రెయిన్ బాగుంది. ఇప్పుడు పెట్టుకోవడానికి వీలు అస్సలు వీలు కాదు మనకి. టూ టైమ్స్ వడియాలు పెట్టాను, ఇంకా మళ్ళీ త్రీ టైమ్స్ పెడదామంటే ఇంకా అస్సలు కుదరలేదండి. ఇంకా నాకైతే ఇంకా అవే టూ టైమ్స్ పెట్టినవే వడియాలు. Okay, bye bye.